ఇవాళ సాయంత్రం ఢిల్లీలో మైకులు మూగబోనున్నాయి. ఢిల్లీ అసెంబ్లీ పోరు ఆఖరి అంకానికి చేరుకుంది. దేశ ప్రజలందరినీ తన వైపు తిప్పుకున్న హస్తిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచార పర్వానికి ఇవాళ సాయంత్రంతో తెరపడనుంది. సాయంత్రం ఆరు గంటల తర్వాత మైకులు మూగబోనున్నాయి. ఇవాళ ప్రధాన పార్టీలు బీజేపీ, కాంగ్రెస్, ఆప్ ప్రచారాన్ని హోరెత్తించనున్నాయి. ప్రధాని మోదీ, కేంద్ర మంత్రి అమిత్ షా, ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, ఎంపీలు ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో జోరుగా పాల్గొననున్నారు. ఎల్లుండి ఢిల్లీ ఎన్నికల నేపథ్యంలో ఇవాళ సాయంత్రం ప్రచార పర్వం ముగియనుంది. దీంతో దేశంలోని జాతీయ కీలక నేతలంతా ఢిల్లీలోనే మకాం వేశారు. ఇక తెలుగు రాష్ట్రాల నుంచి ఏపీ సీఎం చంద్రబాబు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్, ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, ఎంపీలు ఈటల రాజేందర్, రఘునందన్ రావు, ధర్మపురి అరవింద్, డీకే అరుణ, బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి తదితరులు ప్రచారంలో పాల్గొన్నారు. సుమారు యాభై మందికి పైగా జాతీయ నేతలు ఢిల్లీలో మకాం వేసి మరీ ఎన్నికల హీట్ను పెంచుతున్నారు. ఎన్నికల ఫలితాలు ఎనిమిదిన వెల్లడి కానున్నాయి. డెబ్బై స్థానాలున్న ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో వరుసగా నాలుగోసారి విజయం సాధించి అధికారాన్ని దక్కించుకోవాలని ఆమ్ ఆద్మీ పార్టీ భావిస్తోంది. మరోవైపు మూడు దశాబ్దాలుగా ఢిల్లీలో అధికార పీఠానికి దూరంగా ఉన్న బీజేపీ ఈసారి ఎలాగైనా అధికారంలోకి రావాలని గట్టిగా ప్రయత్నిస్తోంది. ఇక ఇండియా కూటమిలోనే ఉన్న కాంగ్రెస్ ఢిల్లీలో తన మిత్రపక్షమైన ఆప్పై పోటీకి దిగింది. ఆప్, కాంగ్రెస్ అన్ని స్థానాల్లో పోటీ చేస్తుండగా ఎన్డీఏ కూటమిలోని బీజేపీ అరవై ఎనిమిది స్థానాల్లో పోటీకి దిగింది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రధాన పోటీ అధికార ఆప్, కాంగ్రెస్లో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ మధ్య ఉండనుంది. ఆప్ మొదటి నుంచి ఉచిత పథకాలనే నమ్ముకుంది. ఉచిత విద్యుత్, తాగునీరు, విద్య, మహిళలకు బస్సు ప్రయాణం వంటివి తమను తిరిగి గెలిపిస్తాయని భావిస్తోంది. ఆప్ తరపున కేజ్రీవాల్, మనీష్ సిసోడియా, అతీషీలే విస్తృతంగా ప్రచారం చేశారు. తమకు మరోసారి ఢిల్లీ ప్రజలు అవకాశం ఇస్తారని ఆప్ అంచనా వేసుకుంటోంది. ఉచితాలపై ఆప్ను తీవ్రంగా విమర్శించిన బీజేపీ కూడా తమ మేనిఫెస్టోలో ఉచిత పథకాలను ప్రకటించింది. ఆప్ హయాంలో అవినీతి పెరిగిపోయిందని కేజ్రీవాల్, మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్ వంటి వారు జైలుకు వెళ్లిన విషయాన్ని బీజేపీ గుర్తు చేస్తోంది. యమునా నది ప్రక్షాళనకు ఆప్ పూర్తిగా పక్కన పెట్టిందని బీజేపీ ఆరోపిస్తోంది. తమను గెలిపిస్తే డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పడుతుందని, ఢిల్లీ మరింతగా అభివృద్ధి చెందుతుందని బీజేపీ హామీ ఇస్తోంది. తాజాగా లోక్సభలో ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో ఆదాయపు పన్ను విషయంలో తీసుకున్న నిర్ణయం ఢిల్లీలో కలిసి వస్తుందని బీజేపీ భావిస్తోంది. రెండు వేల పదమూడులో కాంగ్రెస్ ఢిల్లీలో అధికారం కోల్పోయిన తర్వాత ఏమాత్రం కోలుకోలేదు. హర్యానా ఎన్నికల నుంచి ఆప్తో వచ్చిన విభేదాల కారణంగా ఈసారి కాంగ్రెస్ ఒంటరిగా బరిలోకి దిగింది. కాంగ్రెస్కు మ్యాజిక్ ఫిగర్ సాధించేంత ఆదరణ ప్రజల్లో కనబడటం లేదని తెలుస్తోంది. అయితే తప్పకుండా భారీగా ఓట్లను చీల్చే అవకాశం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. కనీసం డబుల్ డిజిట్ స్థానాలు సాధించేందుకు కాంగ్రెస్ గట్టిగా ప్రయత్నిస్తోంది.